కాస్త మానవతా దృక్పథంతో ఆలోచించండి. సో విషయం ఏంటి అంటారా, ఈ జైళ్లలో మగ్గిపోతున్న వాళ్ళల్లో ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు కనీసం కూర్చోలేరు, నించోలేరు, టాయిలెట్కి వెళ్ళలేరు. అందరికీ కామన్ టాయిలెట్ ఒకే రకంగా ఉంటుంది, కనీసం కింద పడుకోలేరు. ఫుడ్ జనరల్గా అందరితో ఇచ్చే ఫుడ్ అందుబాటులో ఉండదు, అంటే అరగదు. ఇక అవి కాకుండా మానసికంగా ఏ స్థ- ఏ రకంగా ఉంటారు, కుటుంబం నుంచి దూరంగా ఉంటారు, వయసు ఏమో పెరిగిపోతూ ఉంటుంది, ఎన్ని బాధలు ఉంటాయండి. నేనైతే వీళ్ళందరికీ జైల్లోనే ఓపెన్ ఓల్డ్ ఏజ్ హోములు లాంటివి ఉంటే బాగుంటుంది. ఆ ఓల్డ్ ఏజ్ హోములు ప్రత్యేకంగా వీళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటారా, కొంతమందికి క్షమాభిక్ష వచ్చే అవకాశం లేదు. కొన్ని కొన్ని కేసుల్లో వాళ్ళు అలా జైల్లో ఉండాల్సిందే. అలాగని బేసిక్ రైట్ కదండి, రాజ్యాంగం జీవించే హక్కు అందరికీ ఇచ్చింది కదా. ఈ విషయంలో మీరంతా కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళకి ప్రభుత్వం నుంచి మంచి వసతి దొరికే అవకాశం ఉంది. కామెంట్ చేయండి, షేర్ చేయండి, మంచి ఆర్టికల్.